హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో నేను మంచి ఆకుకూర రెసిపీ చూపించబోతున్నాను. నేను ఇక్కడ ఈ ఆకుకూర చేయడం కోసం అనేసి పెసరపప్పుతో అయితే చేస్తున్నా అండి. మీరు కావాలంటే కందిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ పెసరపప్పుతో చేయడం వల్ల ఏంటంటే మనకి సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, ఆల్మోస్ట్ బాడీకి మంచిగా చలవ చేస్తుంది. సో అందుకోసమని నేను ఇక్కడ ఒక కప్పు పెసరపప్పునైతే తీసుకున్నాను. ఇది మంచిగా ఒక టూ టైమ్స్ అలా వాష్ చేసేసుకొని మనము నార్మల్గా పప్పుకు పెట్టుకుంటాం కదండి, అలానే ఒక టూ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకునే ఆనియన్స్ ఇందులో యాడ్ చేసేస్తాను. అలాగే నేను ఇందులో చింతపండు వేయను కాబట్టి ఈ ఆకుకూర పప్పులో నేను పెద్ద సైజ్ టొమాటోస్ని ఒక రెండు తీసుకున్నాను. మీరు కావాలంటే ఇంకోటి ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ పెద్ద సైజ్గా ఉండే నాకు టమాటాలు ఉన్నాయి కాబట్టి సో నేను రెండు పెద్దవి తీసుకున్నా, చిన్నవైతే మీరు మూడు కూడా వేసుకోండి. అలాగే ఇందులో ఒక కాల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేస్తున్నా. నేను ఇందులో పచ్చిమిర్చి వేసి చేయట్లేదండి, పచ్చిమిర్చి వేయను. పెసరపప్పు వేసిన పప్పులో కారం పొడి వేసుకొని ఈ ఆకుకూరకైతే మెయిన్లీ కారం పొడి వేసి చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. నేను ఇక్కడ కారంకి సరిపడా కారంని ఒకటి కాల్ స్పూన్ కారంని అయితే యాడ్ చేశాను. అలాగే నేను ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర పొడిని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ జీలకర్ర పొడి వేయడం వల్ల ఏంటంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది పప్పుకి. సో మీరు ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. జస్ట్ పసుపు, కారము, ఇలాగా ఉప్పు కూడా వేసేసి పెట్టేసుకోవచ్చు. నాకైతే పర్సనల్గా జీలకర్ర ఫ్లేవర్ నచ్చుతుంది కాబట్టి సో జీలకర్ర పొడి కొంచెం వేసాను. లేదంటే మీరు జీలకర్రను కూడా కొద్దిగా వేసుకోవచ్చు. వేసేసుకొని నేను ఉప్పు ఇక్కడే యాడ్ చేసేస్తున్నా కాబట్టి పప్పు బాగానే కుక్ అయ్యే ప్రెషర్ కుక్కర్ అయితే మీరు ఉప్పు ఇక్కడే యాడ్ చేసుకోండి. లేదు అనేలాగైతే మీరు ఉడికిన తర్వాత కూడా ఉప్పు వేసుకొని రుద్దేసుకోండి. నేను కొద్దిగా ఆయిల్ని కూడా యాడ్ చేసేసి వాటర్ అనేది వేసేస్తున్నాను. ఈ పప్పు ఇవన్నీ మునిగేంత వరకు వాటర్ అనేది వేసేసుకొని మనము మూత పెట్టుకొని ప్రెషర్ కుక్ మీద ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఈ ఆకుకూర చేయడం కోసం అనేసి ఈ కామంచి ఆకు అంటారండి తెలుగులో, ఇక్కడ మాకైతే తమిళ్లో మన తక్కాలి కీర అని అంటారు. సో ఇది హెల్త్కి చాలా మంచిది. స్టొమక్ అల్సర్స్ ఇలా ఏమన్నా ఉన్నా చాలా తొందరగా క్యూర్ అవుతుంది మెడిసిన్స్ కన్నా. At the same time gastric problem ఉన్న వాళ్ళు కానీ, లేదంటే కాల్షియము, యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఉన్నాయండి ఈ ఆకుకూరలో. మన నేను మోస్ట్లీ ఇక్కడికి వచ్చాకనే ఈ ఆకుని ట్రై చేశాను. నేను అక్కడ ఆంధ్రాలో మనకు పెద్దగా అంత దొరకదనమాట. సో ఇక్కడ రెగ్యులర్ బేసిస్లో తెచ్చే వాళ్ళు తెస్తారు. నేను ఇక్కడ తీసుకున్న దాంతో రెండు పోర్షన్స్ డివైడ్ చేశాను. ఒకటి వచ్చి పప్పు చేస్తున్నాను. ఈ ఆకు కొద్దిగా చేదు ఉంటుందండి, అంటే చేదంటే మనకి మునగాకు ఉంటుంది కదా, సో అలాగనే లైట్గా మరీ ఎక్కువగా వేసినా కూడా మనకి పప్పు చేదు వచ్చే ఛాన్సెస్ ఉంది. సో నా పప్పుకి ఎంతైతే అవసరమో నేను అంత ఆకుకూరని మాత్రం సపరేట్గా పెట్టేసుకొని మిగతాది నేను పచ్చడి రెసిపీ కూడా పెడతానండి. పచ్చడి కోసం నేను పక్కన తీసి పెడుతున్నాను ఆకుని.
సో నేను ఇక్కడ పప్పు కుక్ అయిపోయింది, నాకు బాగా మెత్తగా ఉడికించుకుని దాన్ని రుద్ది పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, అలాగే మనము ఉల్లిపాయలు అంటే మనం ఆల్రెడీ పప్పులో వేసాం కాబట్టి ఈ వెల్లుల్లిపాయలు వేస్తున్నాను ఒక ఐదు నుంచి ఆరు. ఇందులో ఉల్లిపాయ వేసుకునే వాళ్ళు కూడా వేసుకోవచ్చు, బట్ నేను ఆల్రెడీ పప్పులో యాడ్ చేశాను కాబట్టి ఇక్కడ యాడ్ చేయట్లేదు. అలాగే ఒక ఎండుమిర్చిని తుంచేసి ఇలా వేసేస్తున్నాను. కొద్దిగా ఇంగువను యాడ్ చేస్తున్నాను. ఇంగువ ఆప్షనల్ అండి, మనం వెల్లుల్లిపాయ వేసినప్పుడు ఇంగువ వేయకపోయినా పర్వాలా, బట్ ఆకుకూర కదా అనేసి నేను కొద్దిగా వేసాను. సో ఇదంతా బాగా కొద్దిగా ఫ్రై అయ్యి వెల్లుల్లిపాయ కలర్ చేంజ్ అయిన వెంటనే మనము ఏదైతే కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకునే ఆకు ఉంటుంది కదండి, సో ఈ ఆకునైతే వేసేస్తున్నాను. ఇందులో మనకు చిన్న చిన్న టొమాటోస్ లాగా చిన్న చిన్న కాయల్లాగా వస్తాయండి. అవి పచ్చిగా ఎప్పుడు తినడానికి ట్రై చేయొద్దు, అవి పచ్చిగా అసలు తినకూడదు. మనం ఇలా కర్రీస్లో ఉడకబెట్టుకొని అయితే తీసుకోవచ్చు. క్లీన్ చేసుకునేటప్పుడు మీరు కావాలంటే వేసుకోండి, లేకపోతే తీసేయచ్చు, నో ప్రాబ్లం. నేను ఇక్కడ ఈ ఫ్రై ఆకు చూసారా, ఒక టూ మినిట్స్ వేసి జస్ట్ అలా ఫ్రై చేసిన వెంటనే ఆకు అంతా మగ్గిపోతుంది. మనం ఎప్పుడు కూడా పప్పులో వేసి ఈ ఆకుని కుక్ చేయకూడదు, మనకి పప్పు చేదొచ్చే ఛాన్సెస్ ఉంటుంది ఓవర్ కుక్ అయిపోవడం వల్ల. సో ఇక్కడ ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి ఈ ఆకుని. అప్పుడే మనకి ఇందులో ఉండే వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయి మనకి ఆకు దగ్గర పడుతుంది. నేను ఇక్కడ ఈ ఆకు బాగా కుక్ అయిన వెంటనే ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అలా వేపుకున్న వెంటనే మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకునే పప్పు ఉంది కదండి, ఏదైతే ఉడికించుకునే పప్పుని డైరెక్ట్గా ఇందులో యాడ్ చేసేస్తున్నా. మీరు ఉడికించేటప్పుడు కొద్దిగా ఎక్కువ వాటర్ వేసి ఉడికించారంటే కొంచెం వాటరే కన్సిస్టెన్సీగా ఉంటుంది. బట్ నేను చిన్న కుక్కర్లో పెట్టిన దానివల్ల నాకు పప్పు కొంచెం తిక్కుగా ఉంది కాబట్టి నేను కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నా. మీరు హాట్ వాటర్ కూడా వేసుకోవచ్చు, ఏది వేసుకున్నా ప్రాబ్లం లేదండి. ఎందుకంటే మనం మళ్ళీ ఇక్కడ ఆకుకూర ఉడికేంత వరకు పప్పుని ఆకుకూరలో ఉడకపెడతాం కాబట్టి మనం వాటర్ వేసినప్పటికీ ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. సో ఇలా మన కన్సిస్టెన్సీకి తగినంత వాటర్ యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవడమే. మీరు ఇదే స్టేజ్లో కావాలంటే కొంచెం చింతపండు నానేసుకొని చింతపండు రసం కూడా వేసుకోవచ్చు, బట్ నేను వేయట్లేదు. పెసరపప్పు ఎప్పుడైనా సరే పప్పుకు పెట్టినప్పుడు మనం చింతపండు వేసుకోకుండా టొమాటోస్ ఎక్కువ వేసుకొని చేసుకుంటే పప్పు టేస్ట్ బాగుంటుంది. సో నేను ఇక్కడ వేయట్లేదు, మీరు కావాలంటే వేసుకోండి మీకు పులుపు అవసరము అనేలాగైతే. సో నేను ఇక్కడ బాగా ఒక టెన్ మినిట్స్ వరకు కుక్ చేశాను. మీరు చూసారంటే ఆకు మొత్తం ఎంత పలచబడిపోయిందో, బాగా కుక్ అయిపోయింది. సో దీన్ని కొద్దిగా ఏదైనా తాలింపు అలా చేసేసుకొని పక్కన ఈ పప్పు వేసుకొని తిన్నామంటే కడుపులో అంత చల్లగా ఉంటుంది, చాలా హెల్దీ.
కడుపు పుండైన వాళ్ళకి, మాటి మాటికి ఇన్ఫెక్షన్స్ వస్తున్న వాళ్ళకి ఆకుకూర చాలా మంచిదండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి దొరికితే. సంజీవని లాగా ప పనిచేస్తుంది అని అంటారు. చాలామంది ఆయుర్వేదం డాక్టర్స్ కూడా ఇది రికమెండ్ చేస్తారు. సో ఇది అండి ఇవాళ వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ఒత్తండి. నా వీడియో వచ్చిన ప్రతిసారి నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. Thank you so much for watching. Thank you.